హలో అందరికీ, ఈ రంజాన్ టైంలో హైదరాబాద్లో ఎక్కడ చూసినా హలీమే కనిపిస్తుంది. గల్లీ గల్లీలో ఏడ చూసినా మనకైతే హలీమే కనిపిస్తుంది. సో మేమైతే అరేబియన్ మండీ దగ్గర ఉన్న హలీం తినడానికైతే వెళ్ళినాము. అక్కడ టేస్ట్ బాగుంటుందని చెప్పారు. సో అక్కడికైతే వెళ్ళి మేమైతే హలీం తినేసినాము. అండ్ ఎంత బాగుందంటే టేస్ట్ వైజ్ కూడా బాగుంది. అండ్ చాలామంది అంటే చాలామంది వచ్చి తీసుకొని వెళ్తున్నారు. తినేసిన తర్వాత బయలుదేరదాం అనుకునే టైంకి ఐస్ క్రీమ్ వాడు వచ్చి కరెక్ట్ మేము నిల్చున్న దగ్గరనే టన్ టన్ అని బెల్ కొట్టిండు. సో మా Arul గడు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఏడిస్తే వాడి కోసం అని ఐస్ క్రీమ్ తీసుకున్నాము. సో వాడు కొద్దిగా తిని స్టైల్ ఇలా పడుకున్నాడు, మళ్ళీ ఐస్ క్రీమ్ క్యాప్ పెట్టేసుకొని. సో మొత్తానికి సచివాలయం దగ్గరికి, ట్యాంక్ బండ్ దగ్గరికి రాగానే అక్కడైతే ట్రాఫిక్ ఫుల్ అయిపోయింది. ఏందా అని చూస్తే ఆ రోజు
India Pakistan match.
So India win అవడం వల్ల ఇలా ట్రాఫిక్ అయింది. అండ్ మొత్తం అక్కడైతే బాంబులు పేల్చిర్రు. అండ్ మస్తు ట్రాఫిక్ ఉండే. అండ్ ఇంకా చాలా ఒక పెద్ద జాతర టైప్ అయితే అక్కడ సచివాలయం ముందైతే చేసిర్రు. సో ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ ఆ పటాకీలు అయితే చాలా పేల్చిర్రు అసలు. మొత్తం ట్యాంక్ బండ్ అంతా ఆ రోజు హవా హవా ఉండే. ఇంకా అంతేకాదు, బైక్ల పైన మన ఫ్లాగ్ పట్టుకొని మొత్తం ర్యాలీ కూడా జరిగింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. హోప్ఫుల్లీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.